హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel home making muchatlu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు అయితే ఇంకో మంచి vlog మీ ముందుకైతే వచ్చేసాను. ఇంక ఇది వచ్చేసరికి ఎర్లీ morningvlog అనమాట. ఈరోజు అయితే బయట ముగ్గు వేసే పని అయితే లేదు. ఇంకా చెప్పాను కదా, మా ఇంట్లో ఫోర్ హౌసెస్ అయితే ఉంటాయి. ఇంకా అందరం కూడా షేర్ చేసుకుంటూ ఉంటాం బయట ముగ్గు వేసుకునే పనిని. ఇంకా అందుకనైతే ఇంకా ఇప్పుడైతే నాకు ఆ పని లేదు. అందుకని చెప్పేసి ఇంకా ముందు పక్క అంతా కూడా ఊడ్చేసుకున్నాను అంతే. ఇప్పుడిప్పుడే తెల్లవారుతుంది. ఇంకా ఉదయాన్నే ఈ క్లైమేట్ ఎంజాయ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. అందుకని ఉదయాన ఒక టెన్ మినిట్స్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ ఉదయం బయట చేసే పనులు అయితే చేసుకుంటాను ఫస్ట్. ఎందుకంటే ఎలాగో వాకింగ్కి వెళ్ళే టైం అయితే ఉండదు. ఇంకా కాసేపు అయినా సరే ఆ టైంని ఆ క్లైమేట్ని స్పెండ్ చేద్దాము అని చెప్పి కాసేపు ఒక టెన్ మినిట్స్ అలా హాట్ వాటర్ కానీ అవి తాగుతూ ఎంజాయ్ చేసి ఇంకా బయట అంతా కూడా చక్కగా ఊడ్చుకుంటాను. దీని ద్వారా అయినా ఆ టైం అనేది మనం స్పెండ్ చేయొచ్చు అనమాట క్లైమేట్తో. ఉదయాన్నే నేను డోర్స్ అన్నీ కూడా ఓపెన్ చేసేస్తాను. డోర్స్, విండోస్ అన్నీ కూడా ఆ చల్లటి గాలి ఇంట్లోకి వస్తూ ఉంటే చాలా బాగుంటుంది. తర్వాత సన్ రైజ్ని కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇంకా వెజల్స్ అన్నీ కూడా నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా. ఇంకా టిఫిన్కి ఈరోజు అయితే ప్లెయిన్గానే ఇడ్లీ వేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు ఏంటంటే రోజు క్యారెట్ అయినా కూరల్లో టిఫిన్స్లో అంతా కూడా ఒక టూ డేస్ బ్రేక్ ఇవ్వమని చెప్పారు. ఇంకా అందుకని చెప్పి టిఫిన్స్లో వేయకుండా కొద్దిగా వేరే ప్లానింగ్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. అదేంటంటే క్యారెట్ బదులు ఇంకా లీఫీ వెజిటేబుల్స్ని యూస్ చేస్తున్నాను. ఇంకా దాంట్లో భాగంగా ఈరోజు కొత్తిమీరతో నేను రైస్ అయితే చేద్దాము అనుకుంటున్నాను. దీనికోసం బాగా వాష్ చేసుకున్న తర్వాత దాంట్లో పచ్చిమిర్చి, తర్వాత రెండు టమాటాలు వేసి మిక్సీకి పట్టేసుకోవాలి. ఇంకా తర్వాత మిక్సీకి పట్టుకున్న తర్వాత మనము హోల్ గరం మసాలా ఉంటుంది కదా, ఆవాలు, జీలకర్ర, చెక్క, మొగ్గ, లవంగ ఇలా అంతా కూడా అవన్నీ వేసేసుకున్న తర్వాత కొద్దిగా లిటిల్ క్వాంటిటీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. ఎక్కువ అయితే వేసుకుంటే మరలా మనకి ఆ కొత్తిమీర ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది అనమాట. ఇంకా మసాలా రైస్ అయిపోతుంది, అందుకని తక్కువ అయితే వేసుకోవాలి. దీంట్లో జీడిపప్పు వేసుకుంటే టేస్ట్ అనేది అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది అనమాట. మనం ఎక్కువ క్వాంటిటీలో జీడిపప్పుని వేసుకోలేం కదా, అందుకనేసి కావాలి అంటే పల్లీలు వేయించి పెట్టుకుంటాం కదా, అవి కూడా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే చివర్లో యాడ్ చేస్తాను, ఎందుకంటే నేను ఫ్రై చేసి పెట్టేసుకున్నాను ఆల్రెడీ. నా దగ్గర ఎప్పుడు స్టాక్ ఉంటాయి వేరుశనగపప్పు వేయించుకున్నవి, అందుకని లాస్ట్లో యాడ్ చేస్తాను. తినేటప్పుడు ప్లెయిన్గా లేకుండా రైస్ అనేది అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుంది కదా. దీంట్లో ఎక్స్ట్రా వెజిటేబుల్స్ ఏం వేసుకోలేదు కాబట్టి ఇంకా మనం మిక్సీకి వేసుకున్నది దీంట్లో వేసేసుకొని బాగా ఆయిల్ అంతా కూడా పక్కకు వచ్చేలాగా బాగా ఉడకాలన్నమాట. ఇలా సైడ్ అంతా కూడా ఆయిల్ తేలినప్పుడు ఇది పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇంకా దీన్ని సాల్ట్ వేసేసుకొని రైస్లో కలిపేసుకోవడమే. ఇంకా అదైతే బాక్స్లో అయితే పెట్టాను, మూత అయితే పెట్టలేదు, చల్లారాలి కదా. ఈలోపు అయితే మల్టీ టాస్కింగ్ పనులు అయితే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మనకి ఉదయం పనులు నైన్ థర్టీకి అంతా కూడా కంప్లీట్ అయిపోవాలి అంటే మల్టీ టాస్కింగ్ పనులు అయితే చేసుకోవాలి. నాకేంటంటే ఇల్లు మొత్తం నీట్గా, kitchen మొత్తం నీట్గా, ఎటువంటి పనులు లేకుండా ప్రశాంతంగా ఉంటేనే పూజ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క అలవాటు కదా, నాకైతే ఆ అలవాటు. ఇంకా పూజ చేసుకోవాలి అనుకున్న రోజు ఖచ్చితంగా మాత్రం మల్టీ టాస్కింగ్తో హడావిడిగా, అంటే మరీ అంత ఓవర్ హడావిడిగా కాకుండా టైం ఎక్కువ వేస్ట్ అవ్వకుండా వర్క్స్ అనేవి కంప్లీట్ చేసేసుకుంటాను. ఇంక ఇక్కడ పెరుగు చట్నీ చేశాను. దాంట్లోకి ప్లెయిన్గా తిన్నాము అంటే ఎక్కువ తినలేం కదా, సగం బాక్స్లో సగం ప్లెయిన్గా తిన్నా కూడా సగం ఈ పెరుగు వేసుకొని తింటే బాగుంటుంది, చల్లగా ఉంటుంది అని చెప్పి. ఇంకా మిగిలిన రూమ్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా kitchen కూడా నీట్గా అయితే సర్దేసుకోవాలి, ఎందుకంటే ఆ నూనె మరకలంతా కూడా ఈరోజు కొద్దిగా పక్కన అయితే పడ్డాయి. ఇంకా దీన్ని అయితే క్లీన్ చేసేసుకోవాలి. చాలామంది డేలో ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ వాళ్ళకి ఇష్టమైన వర్క్ మీద ఫోకస్ చేసామంటే మనం డే అంతా కూడా హ్యాపీగా గడిపాము అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంకా జాబ్ చేసే వాళ్ళు అయితే కనుక వాళ్ళ జాబ్లో కొంచెం సాటిస్ఫై అవుతూ ఉంటారు. అదే కానీ హౌస్ వైఫ్స్ అనుకోండి, ఎప్పుడు ఇంట్లోనైనా ఈ వర్క్స్ ఏనా అని ఫీల్ అయిపోతూ ఉంటాము. అలా కాకుండా మనము దేని మీదైనా ఒక ఇంట్రెస్ట్ కనుక పెంచుకుంటే అది మనకి హ్యాపీనెస్ ఇస్తుందన్నమాట. నాకేంటంటే క్లీనింగ్ కానీ ఆర్గనైజింగ్ కానీ అంటే చాలా ఇష్టము. సెకండరీ వచ్చేసరికి డిజైన్ చేసుకోవడం, డ్రెస్సులు కానీ చిన్న చిన్న లాకెట్స్ కానీ, మరీ ఓవర్గా కాదు కానీ నాకు వీలైనంతగా సింపుల్గా చేసుకుంటూ ఉంటాను. ఇంకా వాటి మీద టైం అనేది రోజులో కొంచెం కేటాయిస్తాను కాబట్టి ఇంకా ఆ రోజు మొత్తం కూడా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటానన్నమాట. ఇంకా kitchen మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంక ఇక్కడైతే నేను పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు సాటర్డే కదా, ఇంకా అందుకనేసి పూజ అయితే చేసుకున్నాను. మరీ ఆర్భటాలుగా అయితే కాకుండా లిమిటెడ్ వస్తువులే ఉంటాయి నాకు పూజ గదిలో. ఈరోజు ఏంటంటే కరెంట్ లేదనమాట. మార్నింగ్ నైన్కి అయితే పోయింది. ఇంకా అసలు ఒక టూకో టూ థర్టీకో అలా వస్తుంది. అందుకని పూజ గదిలో చిన్న లైట్ ఉంటుంది, దాని వెలుతురైతే ఇలా సరిగా కనిపించట్లేదు అనమాట. ఇంకా కొద్దిగా పూలు మిగిలితే ఈ విధంగా ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. మనము ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టేసి ఇంట్లోకి పెద్ద పెద్ద వస్తువులు, అందమైన వస్తువులు తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు. మనము ఏ ఇంట్లో ఉన్నా సరే ఆ ఇంటిని నీట్గా ఎక్కడొక్కడ సర్దేసుకొని కొద్దిగా చూడముచ్చటగా పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. అందుకోసం అని చెప్పి పెద్ద పెద్ద ఐటమ్స్ కొనాల్సిన అవసరం ఉండదు. ఈరోజు అయితే కిచెన్ని కొద్దిగా చేంజ్ చేసుకుందాం అంటే మొత్తం చేయను, అక్కడక్కడ చేసుకుంటాను అనమాట. ఇలా చేసుకుంటే అప్పుడప్పుడు వీక్లీ వన్స్ కానీ తర్వాత టెన్ డేస్కి వన్స్ కానీ చేసుకున్నామంటే మనకి మన కొత్తగా కనిపిస్తుంది అనమాట. పైగా మనకేంటంటే ఇంట్లో బోర్ కొట్టకుండా ఎప్పుడు టీవీలు ఫోన్లని కాకుండా మనకి మైండ్ అనేది రిలాక్స్గా అవ్వాలి, బాడీకి ఎక్సర్సైజ్ కావాలి అంటే కనుక ఇలా క్లీనింగు, ఆర్గనైజింగ్ ఈ పనులు పెట్టుకుంటే సరిపోతుంది. చాలా వరకు మెంటల్ టెన్షన్ తగ్గుతుంది, అలాగే ఫిజికల్గా ఎక్సర్సైజ్గా కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి నా దగ్గర ఇవి పాట్స్ చాలా వీడియోస్లో చూసే ఉంటారు, మనకి జున్నుకు వస్తాయి కదా అవన్నమాట. ఇంకా వీటికైతే పెయింట్ అయితే వేసేసుకొని ఈ విధంగా లోపలంతా కూడా కుండ అంతా లోపల పేపర్స్ పెట్టేసి ఇంకా గ్రాస్ ఉంటుంది కదా ప్లాస్టిక్ది పైన పెట్టేసాను. లోపలంతా పెట్టాలి అంటే మనకి ఎక్కువ అవసరం కదా, అందుకని పేపర్లు పెట్టి దానిపైన ఈ విధంగా గ్రాస్ లాగా పెట్టేశాను. మనకి గ్లాసులు ఉంటాయి కదా జ్యూస్లు అవి తాగేవి, వాటిల్లో నేనైతే ఇక్కడ గోళీలు అయితే వేసాను అనమాట. మనం కావాలి అంటే కలర్ స్టోన్స్ ఉంటాయి కదా అవైనా వేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి గ్యాస్ పక్కన పెట్టుకున్నాను, చూడడానికి చాలా బాగుంటుంది కదా ట్రెడిషనల్గా అని చెప్పి. మనము ఎక్కువ వర్క్స్ అన్నీ కూడా కిచెన్లోనే చేస్తూ ఉంటాం కదా, ఆ వర్క్స్ని మనము ఇష్టంగా చేయాలి అంటే మనం ఎక్కువ వర్క్స్ చేసే ప్లేస్ని నీట్గా అయితే ఉంచుకోవాలి. అందుకనేసి నేను కిచెన్ని ఇలా అయితే చేసుకుంటూ ఉంటాను. ఇంకొక సైడ్ అనమాట ఇది. ఇదేంటంటే మనకి గ్లాస్ బాటిల్స్ ఉంటాయి కదా, దాంట్లో వాటర్ పోసేసి ఒక రెండు మూడు అయితే వేసాను, మరీ ప్లెయిన్గా లేకుండా ఉంటుంది కదా అని చెప్పి. ఇంకా దీంట్లో బయట మందార పూలు ఉన్నాయి, ఇంకా వాటిని ఈ విధంగా పెట్టేశాను అనమాట. మంచిగా కలర్ఫుల్గా ఉంది. ఇంకా దాని పక్కన వచ్చేసరికి ఒకదాని మీద ఒకటి కుండలు పెడితే మనకి కుండలు చేసే చక్రం మీద కుండ పైకి వస్తుంటే ఎలా ఉందో నాకైతే ఆ ఫీల్ అయితే వచ్చిందనమాట. చాలా బాగా అనిపించింది. ఒక్కొక్కసారి మనం కొంచెం దీనికి పెద్ద టైం కూడా పట్టదనమాట. జస్ట్ ఒక టెన్ మినిట్స్ కనుక మనము కేటాయిస్తే, అంటే మనం డైలీ ఏం చేంజ్ చేయం కదా, జస్ట్ వీక్లీ వన్స్ కానీ టెన్ డేస్కి వన్స్ కానీ ఇలాగా మనము ఒక టెన్ మినిట్స్ కనుక కేటాయించేసామనుకోండి, మనమే రీఆర్గనైజింగ్ లాగా చేసుకోవచ్చు అనమాట. మన మైండ్ పాజిటివ్ ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి, ఎటువంటి టెన్షన్ లేకుండా రిలీఫ్గా ఉండాలి అంటే అప్పుడప్పుడు ఇలాంటివైతే చేసుకుంటూ ఉండాలి. ఇలా చేసుకోవడం వల్ల వచ్చే రిజల్ట్ మనకి చాలా హ్యాపీనెస్ అనేది ఇస్తుంది. ఓవరాల్గా నా కిచెన్ని ఈ విధంగా అయితే సెట్ అయితే చేసేసుకున్నాను. మీకు గనక నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. ఇక్కడైతే ఒక చిన్న విషయం మీతో అయితే షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. మనకి హ్యాపీనెస్ అనేది ఎప్పుడు కూడా పర్మనెంట్గా ఉండదన్నమాట. ఏదైనా సరే మనం ఇప్పుడు చాలామందికి జాబ్ వస్తే హ్యాపీగా ఉంటుంది, అది వచ్చినప్పుడు హ్యాపీగా ఉంటుంది, తర్వాత కొన్ని రోజులకి అది మామూలు అయిపోతుంది అనమాట. ఇంకా పిల్లలు అనుకోండి, ఒక చాక్లెట్ ఇచ్చామనుకోండి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు, అది ఆ టైంకి హ్యాపీగా ఉంటుంది, అది తిన్న తర్వాత ఇంకా మామూలే అనమాట. ఇలాగా ఎప్పుడు కూడా లైఫ్లో అనేది హ్యాపీనెస్ శాశ్వతంగా ఉండదన్నమాట. ఎప్పుడు కూడా అది లిమిట్ అప్పటి వరకే ఉంటుంది. హ్యాపీనెస్ అయిన తర్వాత సాడ్ ఏదైనా సరే బ్యాలెన్స్డ్గా తీసుకోవడం అయితే మనం అలవాటు చేసుకోవాలి. హ్యాపీ వచ్చినప్పుడు ఎక్కువ ఎగ్జైట్మెంట్ అయిపోవడం, లేదు బాధ కలిగినప్పుడు అసలు తట్టుకోలేకుండా ఉండడం, ఇలాంటివి మనం చేస్తూ ఉంటాము. అలా కాకుండా రెండింటిని కూడా ఈక్వల్గా కొంచెం అటు ఇటుగా బ్యాలెన్స్ చేసుకున్నప్పుడే మనకి లైఫ్ అనేది లీడ్ చేయగలుగుతాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి కిచెన్లో కొన్ని ఐటమ్స్ అయితే అయిపోయి ఉంటే వాటిని అయితే సర్దేసుకుంటున్నాను. జీడిపప్పు, తర్వాత ఖర్జూరము, ఇంకా పెరుగు కొంచెం మిగిలిందనమాట. ఇంకా దాన్ని కూడా బాక్స్లో తీసుకొని స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇలా మనము ఎప్పటికప్పుడు పనులని కంప్లీట్ చేసుకున్నా సరే మనకి చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి అబ్బా ఇన్ని పనులు ఒకేసారి చేయాలా అనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా ఎప్పుడు గుర్తొచ్చిన పని అప్పుడే కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, మనకి పనులంటే కష్టం అనిపించదన్నమాట. మన ఛానల్లో daily vlogs, organizing vlogs, cleaning vlogs అన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.